జయహో జగన్నాథ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అయితే మనం ఈరోజు జగన్నాథ పురి రథయాత్రకు సంబంధించిన ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాన్ని మనం వీక్షిస్తూనే ఉన్నాము. ఆ రథయాత్రకు సంబంధించిన విశేషాలని తెలుసుకుంటూనే ఉన్నాము. మరి అందులో భాగంగానే ఆ జగన్నాథుడికి సంబంధించిన మరిన్ని విశేషాలు తెలియజేసేందుకు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తులసి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం తులసి గారు.
నమస్కారం.
అమ్మా, అసలు ఈ కలియుగంలో శ్రీకృష్ణ పరమాత్మకి అసలు ఆ స్వామి జగన్నాథ స్వామిగా ఎలా వెలిశారు, దాని గురించి వివరించండి అమ్మా.
దీనికి వెళ్ళాలంటే మనం ద్వాపరయుగానికి వెళ్ళాలమ్మా. ద్వాపరయుగంలో పాండవులు కురుక్షేత్ర సంగ్రామం తర్వాత స్వర్గానికి వెళ్ళిపోవాలి, జన్మ వదిలివేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు బయలుదేరుతారు. ఈ వెళ్ళడంలో ఇక్కడ సరస్వతి నది అంటే మనకు అమర్నాథ్ యాత్ర దగ్గర వస్తుందన్నమాట. మనకి ఇక్కడ ఈ యొక్క నదీ ప్రవాహము అంతర్గతంగా ఉంటుంది. సహస్రారం మనకు ఈ యొక్క మాడు ప్రదేశంలో సహస్రారం ఉంటుంది కదా, ఇక్కడ మానస సరోవరం ఉంటుంది, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ప్రతిమ ఉంటుంది, ఇటుపక్క వచ్చేసి కైలాసనాథుడు ఉంటాడు. ఒక్క ఫోర్ ఫింగర్స్ కింద అదే థర్టీ డిగ్రీస్లో. థర్టీ డిగ్రీస్ అని నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే భూమికి ఏడు అక్షాంశాలు ఉన్నాయి, ఒక్కొక్క అక్షాంశం థర్టీ డిగ్రీస్. అలా తీసుకున్నప్పుడు ఈ అమర్నాథ్ కూడాను ఆ థర్టీ డిగ్రీస్లోనే వస్తుంది. అక్కడ మా యొక్క సరస్వతి నది మస్తిష్క మేరుదండ ద్రవం అని మనకు మెదడులో పెద్ద మెదడు కింద ఉంటుంది. అది మొత్తం మెదడు మొత్తం తిరుగుతూ సుషుమ్నా నాడి ఉంటుంది యోగశాస్త్రంలో. ఆ సుషుమ్నా నాడిలో ప్రవహిస్తూ ఉంటుంది. అది అంతర్గతమైపోతుంది కలియుగంలో. సాధన లేక మూలన పడి ఉంటుంది. దాన్ని సాధన చేసిన వాళ్ళకి మూలాధారం వరకు కూడాను ఈ సరస్వతి నది ప్రవహించి చైతన్యంగా బాడీ ఉంటుంది. గాడ్ దేవుణ్ణి మనం డైరెక్ట్ కలవడానికి ఆస్కారం ఉంటుంది. మోక్షానికైనా చిరంజీవిగా మారటానికైనా ఆస్కారం ఉంటుంది. కృష్ణుడే ఎందుకు ఇక్కడ వచ్చాడు? ఈ కృష్ణుడు అనేది ఈయన అవతార పురుషుడు ద్వాపరయుగానికి కాబట్టి వాళ్ళకు పుట్టినప్పటి నుంచి పాండవులకైనా శ్రేయోభిలాషిగా ఉంటూ అన్నీ చేసుకుంటూ వచ్చిన తర్వాత కురుక్షేత్రం తర్వాత వాళ్ళు స్వ యొక్క స్వర్గానికి వెళ్ళాలనుకున్నప్పుడు సరస్వతి నది దగ్గర ఫస్ట్ ద్రౌపది దేవి పడిపోతుంది దాటలేక.
తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా దాటించడం కోసం భీముడు ఆమె ఎలాగక్కడ కాలం చేసేసారు. తర్వాత భీముడు ఒక కొండని కాలుతో తంతే ఆ సరస్వతి నది మొత్తం క్లోజ్ అయిపోతుంది. అక్కడి నుంచి ఒక్కొక్కళ్ళు పడిపోతూ ఒక అమర్నాథ్ వరకే వెళ్ళగలుగుతారు. ఒక ధర్మరాజు మాత్రం శునకాన్ని తీసుకొని ఆయన డైరెక్ట్ స్వర్గారోహణ చేస్తారు, స్వర్గానికి వెళ్ళిపోతారు. ఇప్పుడు మనకు వేదంలో ఒక నానుడు ఉంది, శూన్యం, వెలుతురు, శబ్దం, కంఠం, వాయిస్. మన వాళ్ళు పంచభూతాలు ఎక్కడున్నాయంటే చెప్పలేని దుస్థితిలో ఉన్నాం మనం ఫారినర్స్కి. మన వాయిస్ సౌండే మనకు శబ్దం. ఇది ధర్మరాజు ఆజ్ఞలను జారీ చేస్తూ ఉంటాడు ఆయన తమ్ముళ్ళకి, రాజ్యానికి, అన్నింటికి. తర్వాత అనాహత చక్రం వాయు, లంగ్స్, భీముడు ఇక్కడ. నెక్స్ట్ మణిపూరక చక్రం నాభి ప్లేస్లో ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి అర్జునుడు. స్వాధిష్టాన చక్రానికి మూలాధార చక్రానికి నకుల సహదేవులు సరిపోతారు. ఇక్కడ వీళ్ళని పంపించిన తర్వాత రామాయణంలో వాలికి ఒక వరం ఇస్తాడు రాముడు. వాలిని చంపాలంటే డైరెక్ట్ బాణం వేస్తే సరిపోదు, ఈ శక్తిని లాగేసే కెపాసిటీ ఆయనకు ఉంటుంది. కాబట్టి ఆయన కోరిక నీకు ద్వాపరయుగంలో తీరుతుందని చెప్తాడు. వీళ్ళందరినీ స్వర్గారోహణకు చేసే ప్రయత్నంలో కొంతమంది ఇక్కడే పడిపోవడం, కొంతమంది స్వర్గ ధర్మరాజు స్వర్గానికి వెళ్ళడం, ఇవన్నీ అయిన తర్వాత బదరీనాథ్ దగ్గర ఈయన కిందకి వచ్చి బదరీ వనం అంటే రేగుపళ్ళ వనం అది. ఆ ప్రాంతానికి బదరీ వనం ఉంది కాబట్టి అక్కడ ఆయన తపస్సు చేశాడు కాబట్టి పిల్లని గ్రోవి వాయించుకుంటూ అక్కడ బద్రీనాథ్గా వెలసాడు ఆయన. ఎప్పుడు వెలసాడు? బోయవాని రూపంలో వచ్చి ఎప్పుడైతే కృష్ణుడిని బొటన వేలును కొట్టేస్తాడో బోయ వాలి బోయవాని రూపంలో, అప్పుడు ఆయన నిర్యాణం చెంది ఇక్కడ ఆజ్ఞాచక్రంలో బద్రీనాథ్గా వెలుస్తాడు. మనకు యోగశాస్త్రం ఏం చెప్తుంది? త్రివేణి సంగమం అంటాం. గంగ, యమున, సరస్వతి, ఈ మూటిని త్రివేణి సంగమం అంటాం. మొన్ననే మనకు కుంభమేళ కూడా అయిపోయింది ఈ మూడు సంగమం అనేసి.
అవును.
సో ఈ విధంగా ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత లక్ష్మీనారాయణులు ఉంటారు. ఉన్నప్పుడు ఈ యొక్క భృగు మహర్షికి ఒక మాట అడగమని మునులంతా కూర్చొని కలియుగం ఎలా ఉండబోతుంది, కలియుగ పాలనలో దేవతలు ఏ ఏ రూపంలో ఉంటారు, అవన్నీ అడగాలి, కనుక్కోవాలి, సూక్ష్మంలో ముఖ్యంలాగా ప్రజలకు ఏం అందించాలని సందేహాలు తీర్చడం కోసం బయలుదేర బయలుదేరమని నేను చెప్తాను. ఇదంతా పని అని వెళ్తాడు. ఫస్ట్ ముక్తినిచ్చేది ఇక్కడ కూర్చొని ఉంటాడు జీవుడు, కృష్ణ భగ బద్రీనారాయణుడు, లక్ష్మి. అక్కడ కూర్చున్నప్పుడు బాణం వేయగానే ఈయన ఇక్కడ కూర్చొని ఉన్నప్పుడే ఈ యొక్క ధారణా శక్తి అనేది కిందికి ప్రవహిస్తుంది. నారాయణుడుగా వెలిసినటువంటి ఈయనకి భృగు మహర్షి వచ్చి కాలుతో తన్నేసరికి, డిస్టర్బ్ చేసేసరికి ఆయన హృదయంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి అలిగి కొల్హాపూర్ కొల్హాపూర్ మహా మహాలక్ష్మి అనాహత చక్రం. ఇది భూమధ్య రేఖ అమ్మ, మన హార్ట్ అనేది భూమధ్య రేఖ. ఇటు థర్టీ డిగ్రీస్ విశుద్ధం థర్టీ, ఆజ్ఞ థర్టీ, సహస్రారం థర్టీ. ఇక్కడి నుంచి మరలా ఏమవుతుంది, థర్టీ మణిపూరక చక్రం, నాభి ప్రదేశం. తర్వాత స్వాధిష్టాన చక్రం, గర్భసంచి ఉండే ప్లేస్. తర్వాత మూలాధార చక్రం అంటే మలమూత్రాదులు. ఇక అదే పావ మనకు ఉన్నటువంటి ఒక పాతాళ లోకం. ఇక్కడ ఈయనకి అవతారం రాగానే ఇక అమ్మవారు కొల్హాపూర్ వెళ్ళింది కదా, అక్కడి నుంచి వెతుక్కుంటూ ఆ నారాయణ అంశతోటి ఈ యొక్క వీళ్ళు ఇంకా కాలం చేయలేదు. కాలపురుషుడు ఈయన బలరాముడు మనకు సర్పము రామాయణంలో లక్ష్మణునికి వచ్చిన, ఇక్కడ ఆయన వెంట బలరామునికి వచ్చిన ఆయనే సుభద్రాదేవి చెల్లి. ముందు ఈశ్వరుడు బ్రహ్మ పోయేసి ఆమెను రిక్వెస్ట్ చేస్తాడు కొల్హాపూర్ మహాలక్ష్మిని. రిక్వెస్ట్ చేసిన తర్వాత ఆమె వస్తానని చెప్పి తిరుమలకి వెళ్తుంది. మహాలక్ష్మిగా అక్కడ వెలుస్తుంది అలివేలు మంగగా. వీరిద్దరూ ప్రయాణమై ఈ యొక్క ఒరిస్సా దగ్గరికి రాగానే ముగ్గురు కూడాను అక్కడ ఒక రాజు, ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజుకు ఒక సంశయం ఉంటుంది, అందరిలాగా నేను గుళ్ళు కట్టించేవాడు, ఆ నారాయణుడే నాకు రావాలి అనేసి ఆమె కోరిక కోరుతుంది. అప్పుడు ఆయన కోరిక కోరినప్పుడు నారాయణుడు కళ్ళకి వచ్చి జగన్నాయకుడు, నువ్వు చెయ్యి గుడి కట్టు, నేను వచ్చి నువ్వు చెప్పిన విధంగానే ఇక్కడ పిలుస్తాను అని చెప్తాడు. ఆ చెప్పడంతో ఆయన అక్కడ సరే మీరు చెక్కతోటి చెయ్యండి విగ్రహాలను, నేను వస్తాను అని చెప్తాడు ముగ్గురికి. ఈ సృష్టిలో ఎక్కడ చూసినా కానీ ఆది దంపతులకైనా విష్ణువుకైనా లక్ష్మికైనా వాళ్ళకు ఉంటుంది, కానీ గోపురాలు టెంపుల్స్ ఇట్లా అన్నా చెల్లెళ్ళతో కూడినటువంటి టెంపుల్ ఎక్కడ లేదు.
అవును.
ఈ టెంపుల్ ఇక్కడ వెలుస్తుంది.
వీళ్ళకి ఆత్రం ఎక్కువైపోతుంది భార్యాభర్తలకి, రాజుకు రాణికి. అసలు ఏంటి సౌండ్స్ ఏం రావట్లేదు, అసలు అక్కడ వర్క్ జరుగుతుందా లేదా అని. వెళ్ళేసరికి తలుపు తీసి చూడగానే శిల్పి మాయమవుతాడు. అప్పుడు దేవుడు కృష్ణ పరమాత్మ చెప్తాడు, జగన్నాథుడు ఈయన పేరు, కృష్ణ కాదు జగన్నాథుడు, జగత్తుకే నాథుడు అయిపోయాడు. అవతారం చాలించేసి, కృష్ణ అవతారం చాలించేసి మామూలు మనిషి రూపంలో వస్తున్నాడు, శ్రీనివాసునిగా మారడానికి వస్తున్నాడు. సో వీళ్ళ విగ్రహాల మొహం వరకే పెట్టి పూజ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈయనకి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆ యొక్క శిల్పాలను మారుస్తారు. చెక్క వేప చెక్కతో చేస్తారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి తీస్తారు. నెక్స్ట్ సీక్రెట్ ఏంటంటే కృష్ణుని గుండె ఎక్కడుందని ప్రపంచమంతా ఆరాధిస్తున్నారు. కృష్ణుని గుండెని అక్కడ ఇంకా ఉంది ఆ టెంపుల్లో, బ్రాహ్మణ్స్ పూజారులు మాత్రమే వెళ్ళగలరు, దాన్ని భద్రపరచారు. ఎంతోమంది రాజులు దండయాత్ర చేసి కనుక్కోవాలని వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు ఎప్పటి నుంచో కాపాడుకుంటూ వచ్చారనేసి ప్రశస్తి.
ఆహా!
ఈ టెంపుల్ భూమధ్య రేఖ దగ్గర ఒరిస్సాలో ఉంది కాబట్టి మనకు లెఫ్ట్ సైడ్ ఇదంతా మనకు సూర్యునికి ముఖంగా ఎదురుగా నిల్చొని సూర్య నమస్కారాలు చేసేటప్పుడు లెఫ్ట్ పార్ట్లో ఉన్న ఆర్గన్స్ అని మనకి ఎడమ చేయి అంతా నార్త్ని చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈ హార్ట్ ఉండేది మనకి ఎడమ పక్కే.
హ్మ్.
ఆయన హార్ట్ అక్కడ ఉందని చెప్పడం, మానవుని శరీరంలో శరీరంలో విశ్వం ఉంది, విశ్వంలో శరీరం ఉంది.
హ్మ్.
ఆ హార్ట్ కృష్ణుని హార్ట్ అక్కడ ఉందని చెప్తారు.
హుహు.
ఇక్కడ ఋగ్వేదం ఉంది, సామవేదం కూడా ఇక్కడే ఉంది. ఫ్లూట్ వాయించేవాడు కదా ఆయన, సంగీత ప్రియుడు కదా.
హ్మ్.
ఆయనకి ఆ సామవేదం కూడా ఋగ్వేదంలో మిళితమై ఉంది. కొంచెం ఆ మంత్రాలు పురాణ పౌరోహితులు చదువుతూ ఎంతో దీక్షతో కూడుకున్నటువంటివన్నీ కూడాను చేస్తారు. దీనికి సహస్రార కమలానికి దేవతలు ఏ ఏ చక్రంలో ఉండడానికి ఉన్న రిలేషన్.
హుహు. మా అయితే తులసి గారు, మరి శ్రీకృష్ణుడికి సరస్వతి నది అంటే శంభాలకి ఉన్నటువంటి సంబంధం ఏంటి మరి?
శంభల నగరం అంటే ఎక్కడా అని వెతుకుతున్నారు.
హ్మ్.
ఇప్పుడే చెప్పాను నేను, శ్రీకృష్ణుడు వాళ్ళందరినీ స్వర్గారోహణకు పంపిద్దామంటే సరస్వతి నది దాటలేక ఎక్కడ వాళ్ళు అక్కడ పడిపోయారు.
హ్మ్.
ఈయన ఇంకా అవతారం చాలించేసి వెంకటేశ్వర స్వామి శిలగా మారిపోతాడు అక్కడ. ఇటుపక్క మనకు కైలాస పర్వతం ఉంటుంది, ఇటుపక్క వెంకటేశ్వర స్వామి పర్వతం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటుందంటే తీక్షణంగా, ఇంతవరకు తీక్షణంగా ఎవరు గమనించలేదు.
మనకు వేదంలోనూ గూఢమైన పురాణాలలోనూ అది టచ్ అవుతుంది ఆ పాయింట్. చాలా రేర్గా తెలుసు అందరికీ.
హ్మ్.
అక్కడ శిల్పంతో చెక్కినట్టుగా ఉంటుంది, ఆ శిల్పాన్ని చెక్కినట్టుగా ఉంటుంది. ఉలి తీసుకొని ఒక విగ్రహాన్ని కొడితే ఎలా వస్తుందో అలా ఉంటుంది, పెద్దగా ఎత్తుగా ఉంటుంది శిఖరం. మీరు ఇప్పుడు గమనించండి, శాటిలైట్లు వచ్చినాయి కాబట్టి మానసరోవరంకి వెళ్ళాలనుకున్నప్పుడు చూపిస్తుంటారు చూడండి, కైలాస పర్వతం చిన్నగా ఉంటుంది, దాని ఆపోజిట్ పెద్ద పర్వతం ఉంటుంది.
హ్మ్.
ఈ సరస్వతి నది మీద ఏదైతే కొండను తన్నాడో భీముడు, దానిపైన ఆయన వెలసి ఉంటాడు.
హ్మ్. హుహు.
అందుకనే ఆయనను కలియుగ పురుషుడు, కలియుగ దైవము, కలియుగానికి దైవం ఆయన. ఆయన మరలా అవతారం తీసుకొని కలికిలాగా ఎప్పుడు వస్తారు?
హ్మ్.
కలికిలాగా ఆయన రావటానికి టైం ఎక్కువ దూరం కూడా లేదు.
హ్మ్.
ఆయన కొండ మీద మ్లేచ్చులు తిరిగినప్పుడు, అలాగే మద్యం మాంసం జరిగినప్పుడు,
హ్మ్.
మొన్ననే సీక్రెట్గా మనకు నిజంగానే అక్కడ ప్రసాదంలోనే చాలా కల్తీలు జరగల, అన్య మతస్థులు అక్కడ చేరి తాండవమాడల, ఇవన్నీ నేను వచ్చేటప్పుడు అని కల్కి భగవానుడు ఎప్పుడో బ్రహ్మ భవిష్య పురాణంలో ఉంది ఈ పాయింట్. ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఈ జగన్నాథుడి ఇక్కడి నుంచి మనకు ఈ అనాహత చక్రంలో ఉండటం మూలంగా లెఫ్ట్ సైడ్ ఆ హార్ట్ను అక్కడ పెట్టామన్నారు కదా, ప్రతి ఒక్కరికి కూడా మనకు అనాహత చక్రంలో అనాహత రాగం వినిపిస్తుంది ధ్యానం చేసేటప్పుడు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న సంగీతానికి దానికి ఆయన ఫ్లూటుకున్నటువంటి రిలేషన్ అది.
హుహు.
ఆ ప్లేస్లోనే ఉన్నాడు కాబట్టి పల్స్ మనకు హార్ట్ పల్స్ తగ్గినాయంటే ఆటోమేటిక్గా చూడండి ఫ్లక్చువేషన్స్ ఎలా వస్తాయి.
అవును.
దానికి నిదర్శనంగానే ఆయన నేను నీ దేహంలోనే ఉన్నాను, నువ్వు నాలో ఉన్నావు, నేను నీలో ఉన్నానని చెప్పేసి నిరూపణ చేశాడు.
హ్మ్.
కృష్ణ భక్తులందరూ కూడాను ఈ యొక్క పూరి జగన్నాథుని విశేషమైనటువంటి అలంకరణ, ఈ యొక్క యాత్ర ఇవన్నీ తిలకించటానికి ప్రతి సంవత్సరం బేరులు చాలామంది వస్తారు, లక్షల్లో వస్తారు, తండోపతండాలుగా వస్తారు.
హ్మ్.
యాభై నాలుగు ప్రద ప్రసాదాలు ఆరు పూట్ల పెడతారు ఆయనకి.
హ్మ్.
తర్వాత ఆయనకు వైద్యం కోసం కొన్ని ద్రవాలను, ఆయుర్వేద మూలికలను కూడా పదకొండు రోజులు తాపుతారు.
హ్మ్.
ఎన్ని ప్రసాదాలు తిరిగిన తర్వాత డైజెషన్ అవ్వాలని ఉపవాసం పెట్టడం, ఇవన్నీ జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడాను ఆరోగ్యమే మహాభాగ్యమని విగ్రహాన్ని చూసి నిగ్రహాన్ని తెచ్చుకొని మనం ఆచరించాలనటానికి సూచించే మార్గాలు.
తులసి గారు, ఇంతకుముందే మీరు చెప్పారు, జగన్నాథ స్వామికి యాభై ఆరు రకాల పదార్థాలు వండి స్వామివారికి నివేదన చేస్తారు ప్రతిరోజు. ఈ పదార్థాలన్నీ కూడా ఏ రోజుకు ఆ రోజు పదిహేను వేల మట్టి కుండలల్లోనే ఈ ప్రసాదాన్ని తయారు చేస్తారని కూడా అంటూ ఉంటారు కదమ్మా. ఈ ప్రసాదం ఎప్పుడూ కూడా ఇప్పటి వరకు ఏ రోజు కూడా మిగిలిపోదు, వృధా కాదు అని అంటూ ఉంటారు. అసలు దీని వెనుకున్న అంతరార్థం ఏంటి, పరమార్థం ఏంటి?
ప్రసాదం, ఇన్ని ప్రసాదాలు చేస్తారు, మిగిలిపోకుండా జరగటానికే మెయిన్ డైజెషన్ సిస్టమ్. ఆయన వేడి, కృష్ణ పరమాత్ముడు ఏంటి వేడి, యోగ యోగం యోగ పురుషుడైన యోగంలో ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, మనకు జీర్ణం జీర్ణం వాతాపి అనేసి ఒక ముని పేరు స్ట్రైక్ అవ్వట్లేదు నాకు, అతను అంటాడనమాట ఆహారం తిన్న తర్వాత. అంటే యోగంలో ఉన్న వాళ్ళకి జఠరాగ్ని ఎక్కువ అవుతుంది. కృష్ణుడు వేరే అస్ఖలిత బ్రహ్మచారి, ఆయన వచ్చేసి నెమలి ఈకని ఇక్కడ పెట్టాడంటే, నెమలి ఈక, నెమలి మన జాతీయ పక్షి భారతదేశానికి.
అవును
ఈ నెమలి మగ కన్ మగ నెమలి కన్నీరు కారిస్తే ఆడ నెమలి ఆ కన్నీటిని సేవించి పిల్లల్ని పెడుతుంది. సం సంపర్కం ఉండదు, కలయిక ఉండదు.
అవును
ఈయన షట్చక్రాల ఫ్లూట్ వచ్చేసి ఏడు రంధ్రాలు ఉంటాయి, అవే షట్చక్రాలు. ఆ రాగంతో ఆయన మోక్షాన్ని, సామవేదంతోనే మోక్షాన్ని చేరుకోవాలి. దానికి ఎక్కువ ఉపవాస ఇది నియమ నిబంధనలు తక్కువ. పాటలు ఎప్పుడైనా పాడుకోవచ్చు, ఒక సమయం అంటూ ఉండదు. అదే మ్యూజిక్లో ఉంది సమయము, ఏ టైంలో ఏ రాగం వినాలి, జ్యోతిష్యం పరంగా ఏ దశ నడుస్తున్నప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి హోరలోనూ ఆ రోజులోనూ రాహుకాలంలో ఏ సాంగ్ వింటే నీ క్యూర్ అవుతుంది, మ్యూజిక్ థెరపీ ఇవన్నీ ఉంటాయి. ఈయన యోగ పురుషుడు కాబట్టి ఆ ఆహారాలన్నీ కూడాను ఆ దీక్షలలో ఉన్న వాళ్ళు వచ్చిన వస్తారు. అదిని కాక భౌగోళిక పరంగా తీసుకున్నట్లయితే భూమధ్యరేఖ ప్రాంతంలో ఉంది కదమ్మా, ఉష్ణతత్వం ఎక్కువ, ఆకలి గబగబా వేసేస్తుంది. మనం చూడండి సమ్మర్లో త్వరగా తినేస్తాం బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా, తొందరగా లేచి ఆకలేస్తుంది ఆకలేస్తుంది తొందర తొందరగా తినేస్తాం. మధ్యాహ్నం భోజనం ఎర్లీగా చేస్తాం, స్నాక్స్ తింటాము, రాత్రి తింటాము, ఫ్రూట్స్ తింటాము మధ్య మధ్యలో. అదే శీతాకాలం వర్షాకాలంలో మన డైట్ పరిమాణం పడిపోతుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అప్పుడే వస్తాయి మనకు.
అవును.
టయానికి తినకపోవడము, టయానికి ఇదవ్వడం చేత ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి.
సో ఇవన్నీ గమనించి ఇవన్నీ మనం ఆచరించమని చెప్పిన వాడే శ్రీకృష్ణ పరమాత్ముడు.
తులసి గారు, ఈరోజు మాకు శ్రీకృష్ణుడే జగన్నాథ స్వామిగా ఎలా వెలిశారు, అసలు శ్రీకృష్ణ పరమాత్మకి బద్రీనారాయణుడికి ఉన్న సంబంధం ఏంటి, ఇటు బద్రీనారాయణ స్వామికి శ్రీ వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి సంబంధం ఏంటని తెలియచేస్తూనే జగన్నాథ స్వామి ఆలయ విశేషాలను కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములమ్మా.
ధన్యవాదాలు.
ఇదండి వాల్టి జయహో జగన్నాథ ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.